అండి, అందరికీ నమస్తే. మిల్లీ మేకర్ల కర్రీ. కప్పు మిల్లీ మేకర్లు, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, జీడిపప్పు కడిగి కోసి తీసుకోవాలి. మిక్సీ జార్లో టమాటా ముక్కలు, ఉల్లిపాయ మిక్సీ పట్టుకోవాలి. తరువాత మిల్లీ మేకర్లు కూడా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మండి పెట్టుకుని నూనె వేసుకొని కరివేపాకు, ఎండుమిరగాయలు, పచ్చెనపప్పు, ఆవాలు తాలింపు వేగిన తర్వాత కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. టమాటా ఉల్లిపాయ పేస్ట్ను కూడా వేసుకొని వేగనివ్వాలి. చిన్న స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా వేగనివ్వాలి. 2 స్పూన్లు కొబ్బరి తురుము, ఒక స్పూను కారము, మిక్సీ పట్టుకున్న మిల్లీ మేకర్లు పొడుము కూడా వేసుకుని బాగా వేగనివ్వాలి. వాటర్ పోసుకొని కలుపుకొని ఉడికించుకోవాలి. మిల్లీ మేకర్ల కర్రీ అండి. అడుగంటకుండా తిప్పుకోవాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ వీడియో.